హాయ్ ఎవ్రీవన్, ఈరోజు కరివేపాకు వల్ల కలిగే ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదండి, అవి ఏంటో మనము తెలుసుకుందాము. అంతేకాకుండా మనము భోజనం చేసేటప్పుడు కానీ, టిఫిన్ చేసేటప్పుడు కానీ, అదే ఉప్మాలో కానీ, సాంబార్లో కానీ, కూరల్లో కానీ మనము ఆహారం తీసుకునేటప్పుడు కూరలో కరివేపాకు ఎలా తీసి పడేస్తామో ఇలాగా తీసి అలా పక్కన పడేస్తారు కదా, కానీ అలా చేయకండి. ఎవరైతే తినని వారు ఉంటారో వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. తినేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఆల్రెడీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని అర్థం. ఎవరైతే తీసుకోరో, ఎవరైతే ఇష్టపడరో, ఎవరైతే ఇలా తీసి పక్కన పెడతారో వాళ్ళ గురించి చెప్తున్నానండి నేను ఈ వీడియో. డైలీ వీటి ఉపయోగాలు ఏంటంటే కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే ఇందులో ఉండే విటమిన్ సి చర్మ రోగాలని నివారిస్తుంది. కరివేపాకు రెగ్యులర్గా ఆహారంలో చేర్చుకోవడం మూలంగా ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రక్తాన్ని శుభ్రం చేస్తాయి. అలాగే కరివేపాకును రెగ్యులర్గా ఆహారంలో చేర్చుకోవడం మూలంగా మధుమేహాన్ని నియంత్రిస్తుందండి. అంతేకాకుండా ఈ కరివేపాకు పరగడుపున తీసుకుంటే, ఎంప్టీ స్టమక్తో తీసుకుంటే ఉండే ఉపయోగాలు ఇంకోసారి తెలుసుకుందాము. పొద్దున్నే అంటే పరగడుపున కరివేపాకులు తింటే కనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని న్యూట్రిషనిస్టులు చెప్తున్నారండి, డాక్టర్స్ ఎప్పుడు చెప్తారు కదా. అలాగే ఇందులో ఉండే ఫైబరు మలబద్ధకం అంటే గ్యాస్ ట్రబుల్ని నియంత్రిస్తుందండి, తగ్గించేస్తుంది, రిడ్యూస్ చేస్తుంది. అలాగే బీటా కెరోటిన్ అండ్ యాంటీ ఆక్సిడెంట్లతో జుట్టు రాలడం కూడా తగ్గుతుందండి. హెయిర్ ఫాల్ని ఇది కంట్రోల్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని పెంచుతుంది అనమాట. అలాగే బ్లడ్ షుగర్ని నియంత్రించి ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇది చక్కదిద్దుతుందన్నమాట, ఇది తగ్గిస్తుంది. అలాగే కొవ్వును కరిగించి మెటబాలిజాన్ని మెరుగు చేసి బరువు తగ్గడంలో కూడా ఇది ఉపయోగపడుతుందండి. అలాగే లివర్ని క్లీన్ చేస్తుంది. అలాగే స్కిన్ని, చర్మ ఆరోగ్యాన్ని ఇది మెరుగుపరుస్తుంది అనమాట, మెరిసేలా చేస్తుంది, ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. అలాగే ఇది హెయిర్ గ్రోత్ని పెంచుతుంది, హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది అనమాట. సో కరివేపాకు వల్ల ఉండే ఉపయోగాలు అన్నీ ఇన్ని కావు కాబట్టి ఎవరైతే తినకుండా పక్కన పెడతారో ఇష్టం లేకుండా వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటారు అనేసి బెనిఫిట్స్ అన్నీ పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే.